అందరికీ దసరా శుభాకాంక్షలు. Hello everyone, welcome back to House of Subkuchh. మీ అందరికీ తెలుసు కదా, మనం దసరా రోజున వాహన పూజ అండ్ ఆయుధ పూజ అనేది చేస్తామన్నమాట. ఎందుకు చేస్తామో అండ్ మేము ఎలా చేసుకున్నామో చూసేద్దాం.
సో వాహన పూజ అండ్ ఆయుధ పూజ అనేది ఎందుకు చేసుకోవాలి అంటే గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత భావంతో.
సంవత్సరం అంతా మనల్ని జాగ్రత్తగా తీసుకొని తీసుకెళ్తాయి కాబట్టి వాహనాలు, అందుకోసమని. సో ఇంకా మా కార్ పూజ అనేది స్టార్ట్ అయింది. మా మా ఇంటి దగ్గరే అమ్మవారి స్థాపన జరిగింది కదా, ఇంకా అక్కడే డాడీ వెళ్ళి పంతులతో మాట్లాడితే చేశారనమాట పూజ. చాలా చక్కగా అనిపించింది. ఎట్లయినా పంతులు వాళ్ళు వాళ్ళు చేస్తే చాలా బాగుంటుంది కదా. కార్ తీసుకొని వెళ్ళి ఇంకా అమ్మవారి దగ్గర పెడితే ఇంకా పంతులు వచ్చి పూజ అనేది స్టార్ట్ చేశారనమాట. సో స్వస్తికి రాశారు మంచిగా గంధంతో. ఆ తర్వాత పసుపు కుంకుమలో అక్షంతలు అవన్నీ వేసి చక్కగా పూజ చేశారు, మంత్రాలు చదువుతూ. మనం అనుకోండి అలా గంధంతో బొట్లు పెట్టేసి వాహనానికి అగరబత్తులు అవన్నీ చేసి చేస్తామన్నమాట. బట్ పంతులు వాళ్ళు చేస్తే ఏంటంటే మంచిగా మంత్రాలు చదువుతారు, చాలా చక్కగా అనిపిస్తుంది అలా చేయించుకుంటే. If suppose possible ఉంటే అలా చేయించుకోండి, లేకపోతే మనం ఇంట్లో చేసుకున్నా సరిపోతుంది. సో ఇంకా మా డాడీ నిమ్మకాయలన్నీ ప్రతి టైర్ కింద పెట్టారనమాట, ఎందుకంటే టైర్ మీద నుంచి నిమ్మకాయలు వెళ్ళాలి కాబట్టి. ఆ తర్వాత ముందు కూడా ఇంజన్కి కూడా చక్కగా పూజ చేశారు. తర్వాత మాల వేయమని చెప్పారనమాట, పూలమాల, అగరబత్తులు అవన్నీ కూడా వెలిగించారనమాట పంతులు గారే. పూలమాల వచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే ఒక అంకుల్ వచ్చి హెల్ప్ చేశారు. ఆ తర్వాత గుమ్మడికాయ అనేది చాలా ఇంపార్టెంట్. గుమ్మడికాయతో అలా తిప్పేసి దిష్టి తీసినట్టు చేసి రెండు ముక్కలుగా పగలగొట్టాలి. సో మంచిగా కర్పూరం దాని మీద వెలిగించి అలానే అదే అగరబత్తితో కూడా కార్కి పూజ చేశారనమాట. ఆ తర్వాత గుమ్మడికాయ ఇంకా మా ఆయన్ని వచ్చేసి తీసుకోమని చెప్పారు, ఎందుకంటే మూడు చుట్లు ఆపోజిట్ డైరెక్షన్లో అండ్ యాంటీ డైరెక్షన్లో, ఒక డైరెక్షన్లో ఇలా తిప్పి మళ్ళీ ఇంకో డైరెక్షన్లో కూడా ఇలా మూడు సార్లు తిప్పమని చెప్పారు. మూడు సార్లు అలా తిప్పాక కింద ఒకటే దెబ్బకి కుదిరితే రెండు మూడు అయినా పర్లేదు, బట్ గుమ్మడికాయని మాత్రం కింద వదలొద్దంట. సో అలా దెబ్బతో గట్టిగా పగిలిపోయాక దాంట్లో పసుపు కుంకుమలు అవన్నీ వేసి వీటిని కూడా తీసుకెళ్ళి రైట్ హ్యాండ్లో ఉన్నది ఆపోజిట్లో ఇలా ఆపోజిట్లో పెట్టాలన్నమాట. సో ఆ చేతిలో ఉన్నది ఈ ఇక్కడ టైర్ కిందకి, ఇంకొక చేతిలో ఉన్నది అక్కడ టైర్ కిందకి పెట్టి ఇప్పుడు దాని మీద నుంచి మనము కార్న్ అనేది పో పోనివ్వాలి. సో గుమ్మడికాయ అయిపోగానే, పెట్టడం అయిపోగానే ఇంకా టెంకాయ కూడా కొట్టి కొబ్బరికాయ నీరాజనం, ఆ నీళ్ళు కూడా మనము కార్కి అనేది ఇంకా సేమ్ కంప్లీట్గా ఇంట్లో పూజ మనం ఎలా చేస్తామో అలానే కార్కి కూడా మంచి తొట్టెలకాయ అనేది పగిలింది. దానికి కూడా మంచిగా అనిపించింది, ఎందుకంటే తొట్టెలకాయ పగలడం కూడా మంచి శుభకరమే అనమాట. సో దాన్ని కూడా సేమ్ ఇటు సైడ్ పెద్ద ముక్క అటు సైడ్ చిన్న ముక్క పెట్టేసి ఆ తర్వాత పంతులు గారు అండ్ మా ఆయన కలిసి కార్కి హారతి అనేది చూపించారనమాట.
ఇలా అయిపోగానే ఇంకా పూజ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా కార్ స్టార్ట్ చేసేసి ఇంజన్ని వీటి ముందు మీద మనం పై ముందు పెట్టాం కదా గుమ్మడికాయ, టెంకాయ, వీటి మీద నుంచి మనం కార్ అనేది కంపల్సరీ స్టార్ట్ చేసి ఒక ముందుకు ఫస్ట్ కొంచెం వెళ్ళాక ఆ తర్వాత వెనకకు వెళ్ళొచ్చు అనమాట. ఫస్ట్ అయితే కార్ కంపల్సరీ ముందుకు నడవాలి. ఆ తర్వాత ఇంకా మనము ప్లేస్కి ఎక్కడికైనా పెట్టేసుకోవచ్చు, ఎందుకంటే పూజ చేసింగానే అక్కడే ఉంచేయాలని ఏం లేదు. సో ఇది అండి మా కార్ పూజ, మా వాహన పూజ. మీది కూడా ఇలానే జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. మీరు ఇలానే చేస్తే కూడా కామెంట్ చేయండి. Hope you like the video. Please subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, love you all, keep watching.
Sorry.